రాష్ట్ర భవిష్యత్తు కోసమే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని మదనపల్లి టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. ఆదివారం ఆయన మదనపల్లిలోని టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ మైనార్టీల కోసమే అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలకు చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. బీజేపీతో పొత్తు రాష్ట్ర ప్రయోజనాలకే అన్నారు.
మేము ఈరోజు శుభదినముగా భావిస్తూ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యమైంది. ఈ పత్రికా విలేకరు సమావేశంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే మాజీ శాసనసభ్యులు మేము భారతీయ జనతా పార్టీతో అలయన్స్ భాగస్వామ్యము ఎందుకు అయ్యాము, ఎందుకు అవుతున్నాము అని క్లియర్గా చెప్పినారు. రాబోయే రోజుల్లో భారతదేశంలో వేరే పార్టీ నేషనల్ గవర్నమెంట్ ఫామ్ చేసినట్టుగా కనపడలేదు మాకు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర బాగోగులను, ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అధోగతి పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని దిగజార్చి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిదో ప్లేస్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేట్టుగా చేసేసాడు. రాజధాని లేదు ఈ రాష్ట్రానికి. ప్రపంచంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్. కర్నూలు అంటేవి, అమరావతి అంటేవి, విశాఖపట్నం అంటే విశాఖపట్నంలో పోయి నీవు ఒక బంగ్లా కట్టుకుంటున్నావు, అక్కడ ఇరవై ముప్పై వేల ఎకరాలు సంపాదించుకున్నావు. నీ భారతీయ సిమెంట్కు కోయిలకుంట్లలో యాభై వేల ఎకరాలు సంపాదించి పెట్టుకున్నావు. నీ స్వలాభం కోసము ఈ రాజకీయాలకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యి నీకు కావలసిన మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకున్నావు. అయితే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసినావు కాబట్టి ఈ రాష్ట్రాన్ని బాగోగులుగా తీసుకురావాలా, మంచి రోజులు రావాలా ఈ రాష్ట్రానికి, మన బిడ్డల భావితరాల భవిష్యత్తు కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితే తప్ప వేరే గత్యంతరం లేదు. ఈ రాష్ట్రము అభివృద్ధి చెందాలంటే మనకు బడ్జెట్, డబ్బులు ఫైనాన్షియల్గా ఏమి కూడా లేవు. మనం ఈరోజు కేంద్రములో బీజేపీ పార్టీతో అలయన్స్ ఉంటే అక్కడి నుంచి ఫండ్స్ తెచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలని ఆ దీంతో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ ఇవన్నీ కలిపి ఎన్డీఏలో భాగస్వామిగా అయినారు. నేను అయితే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల. ముఖ్యంగా మా మాజీ శాసనసభ్యులు చెప్పినట్లు మైనారిటీ సోదరులు భయపడే అవసరము లేదు. మన నాయకుడు, మా నాయకుడు తెలుగుదేశం పార్టీ మదనపల్లి నియోజకవర్గ ప్రాతినిధ్యం వహించే షాజహాన్ బాషా గారు మిమ్మల్ని కాపాడతారు, మీ ముందరుంటారు. ఆయన వెనకంటే మేమందరూ ఉంటాం. మనకు ఈ భారతదేశంలో డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు సెక్యులరిజం కంట్రీ ఇది. ఈ రాజ్యాంగమే సెక్యులరిజం. అన్ని మతాలు, అన్ని కులాలు భాగస్వామ్యమై పరిపాలన చేసి జీవించే అధికారం ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. ఈ భారతదేశంలో ఇది మందే, మన కులము, మన మతము, మన ఊరు, మన ఇల్లు, మన దేశము. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎన్టీ రామారావు గవర్నమెంట్ చూసినాం, నారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చూసినాం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు కానీ రామారావు గారు కానీ అల్లర్లకు తావు లేకుండా, కమ్యూనల్ వైలెన్స్లకు తావు లేకుండా చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే ఈ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఈ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు తప్ప వేరే వాళ్ళు ఎవరు చేయరు. రాజకీయ కుంత్ర కుతంత్రాలు, మతపర మతలను ప్రోత్సహించి చేసే విధానం ఆయన ఎప్పుడు ఎంచుకోలే. కాబట్టి పోలవరం పోగొట్టేసినావు, రాజధానులు పోగొట్టేసినావు, ఇసుక అమ్మేసినావు, మైనింగ్ అమ్మేసినావు, మన్ను అమ్మేసినావు, రోడ్లు అదో కాదు పాలైపోయినాయి, డెవలప్మెంట్ లేదు. భావితరాలు వచ్చే మన బిడ్డల భవిష్యత్తు మదనపల్లి నియోజకవర్గంలో కూడా మహిళలు, ప్రజలు అందరూ ఆలోచించుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గం నుంచి రాష్ట్రమంతా రూలింగ్ వచ్చి వస్తేనే మనము మంచి మార్గంలో ఫైనాన్షియల్ ఎదుగుదల ఉంటుంది, బిడ్డలు బాగుంటారు, మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, హార్డ్వేర్ కంపెనీస్ వస్తాయి, అభివృద్ధి చెందుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మన షాజహాన్ బాషా గారు తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేసే అవకాశం ఉంది, చేస్తారు. ఖచ్చితంగా రెండు మూడు రోజులు అయిపోతుంది. మనమందరూ కూడా మదనపల్లి ప్రజలకు, మహిళమ్మ తల్లులకు, బిడ్డలకు అందరికీ ఇలాంటి వ్యక్తి ముందు ఐదు సంవత్సరాలు ఇతను ఎమ్మెల్యేగా ఉన్నారు రూలింగ్ గవర్నమెంట్ లో, అందరి బాగోగులు చేశారు. ఈయనకు మనమ మనం ఓటేసుకొని ఇక్కడ టీడీపీని గెలిపిస్తేనే మనం బాగుంటామని మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సవినయంగా శిరస వంచి వేడుకుంటున్నాం.
ముస్లిం మైనార్టీ పిల్లలు వేరే దేశాలకు వెళ్ళి మైనార్టీ పిల్లల చదువు కోసం, మంచి చదువు కోసం వేరే కంట్రీస్ వెళ్తే వాళ్ళకి ఏ ఒక్క ఆదరణ లేదు. పది లక్షల రూపాయలు వాళ్ళకి రిలీజ్ చేసి అబ్రాడ్ స్టడీ ఎడ్యుకేషనల్ ప్యాకేజ్ కింద వాళ్ళకి కాపాడిన చరిత్ర పెద్దలు చంద్రబాబు. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ పాలనలో వచ్చింది.
పాలనలో వచ్చిన రోజు నుంచి కూడా వీళ్ళు పూర్తిగా బయట నుంచి మీరు సెక్యులర్ అన్నారు, లోపల నుంచి పూర్తిగా తీసుకుపోయి బీజేపీతో ఉన్నారు. ఇక్కడ ఉన్న మన ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎన్ఆర్సీ సిఏఏ బిల్ వస్తే ఆ ఆయన వచ్చి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఫ్లోర్ అపోజిషన్ లీడర్, దేనికి లోక్సభ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏదైనా రిప్రజెంట్ చేయాలంటే మిథున్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తారు. ఆయన ఏమన్నారంటే ఎన్ఆర్సీ సిఏఏ బిల్ నేను చదవను, అన్కండిషనల్గా నేను దానికి ప్రపోజ్ చేస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను. ఈ బిల్లు బీజేపీ పెడితే పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి చేసి ఉంటుంది, నేను సపోర్ట్ చేస్తున్నాను, ఈ బిల్ పాస్ చేయమని చెప్పింది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ఎంపీ. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రోటం స్పీకర్ పదవి తీసుకొని ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చి బీజేపీలో కలిసి రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేస్తే ప్రోటం స్పీకర్ పదవి పొందింది మిథున్ రెడ్డి గారు. ఆ ప్రోటం స్పీకర్ పదవి ఎవరికి ఇస్తారంటే ఎవరైతే ఆ పార్టీలో అలయన్స్లో ఉంటారో వాళ్ళకే పదవులు దక్కుతాయి. ఆ దాని భాగంగా పెద్దలు మిథున్ రెడ్డి గారికి ఆ ప్రోటం స్పీకర్ పదవి కూడా దక్కింది. ఇదే కాకుండా వీళ్ళకి ఏ అవసరాలు ఉన్నా కూడా వీళ్ళు పూర్తిగా వైసీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి ఉన్నారు. బట్ మా కలయిక వచ్చి రాష్ట్ర శ్రేయస్సు కోసం, వాళ్ళ కలయిక వచ్చి వాళ్ళ స్వార్థం కోసం. వాళ్ళు కలిసిన తర్వాత ఏమి పోలవరం కంప్లీట్ చేశారా? రాష్ట్ర నిధులు తెచ్చారా? రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏమైనా చేశారా? ఏమి చేయలేదు. నేను ముస్లిం మైనార్టీస్ చెప్తున్నాను. మొన్న ఎంపీ గారు ఇంకా కొంతమంది నాయకులు చెప్పారంట, మైనార్టీ గట్టి వాయిస్ ఇవ్వండి, బీజేపీతో టీడీపీ వెళ్తుంది అని చెప్పి చెప్పారంట. నాకు వేరే వాళ్ళ లీడర్లో ఒకరు చెప్పారు. నేను చెప్తున్నాను, ముస్లిం మైనార్టీలు మీరు చాలా ధైర్యంగా పడుకోండి. రేపు ఎక్కడైనా కానీ ఎన్ఆర్సీ సిఏఏ బిల్ వస్తే ఒక్కరికి కూడా non non residence of this non resident of this country మీ కింద పక్కకు తోసేది ఉండదు. మీ అందరి హక్కులు కాపాడే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారి దేశం. ఎన్ఆర్సీ సిఏఏ బిల్లు ఏ ఒక్క ముస్లిం మైనార్టీలకు వర్తించకుండా పూర్తిగా మీరు మీ పెద్దలు ఈ భారతదేశ పౌరులు మీ హక్కులు కాపాడే బాధ్యత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు, తీసుకుంటారని చెప్పి నేను ఆయన తరఫున నేను మాటిస్తున్నా అని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ఎవరైనా మీకు ఎవరైనా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పోయింది, అది వచ్చి ఇప్పుడు నాన్ ఇది కమ్యూనల్ పార్టీ, అది మీ వ్యతిరేక పార్టీ అని చెప్తే మీరు అవి నమ్మద్దండి.
ఈరోజు Sachar committee report, Ranganatha commission report, దీని ప్రకారం ముస్లిం మైనార్టీల పరిస్థితి మన ఎస్సీ ఎస్టీ సహోదరుల కన్నా దయనీయ పరిస్థితిలో ఉంది. మీకు ఒక మంచి నాయకత్వం అవసరం ఉంది. మీరు అందరితో కలిసిమెలిసి నడి నడిచే అవసరం ఉంది. దానికి మీకు రాష్ట్ర స్థాయి నాయకత్వం మీకు అవసరం ఉంది. ఆ నాయకత్వం ఏమి భేషజాలాలు లేకుండా, ఏమి ఏకపక్షం లేకోకుండా అన్ని విధాలుగా మీకు కాపాడుకుంటూ నడిచే మనిషి ఒకే ఒక్క మనిషి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. Is a man of secular. మీకు తెలుసో లేదో ఈ ఒక పెద్ద మాట చెప్పబోతున్నాను. రెండు వేల రెండులో గోద్రా కాండలో జరిగినప్పుడు ఆ భారతదేశంలో ఎవరు ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఆ రోజు రెండు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ కన్వీనర్ గా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. ఎక్కడ కూడా కానీ నాన్ సెక్యులర్ మూవ్మెంట్ కి ఆయన ఎక్కడ స్థానం ఇవ్వలేదు. ఆ రోజు జరిగిన కాండకు, జరిగిన ఆ హింసకు ఫస్ట్ కండెమ్ చేసిన మనిషి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు ఈ ఒక పెద్ద స్థాయి నాయకులు వచ్చి ఆయన కలవడానికి ట్రై చేస్తే కూడా అపాయింట్మెంట్ కూడా ఈయన పరిస్థితిలో ముందుకు నడిచిన మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు. నేను మీకు సూటిగా చెప్తున్నాను, ఈరోజు మనం ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎలక్షన్ జరుపుకునే దానికోసం రేపు మీ మీద తప్పుడు ప్రచారాలు చేస్తారు తెలుగుదేశం పార్టీ పైన. మీరు ఆ ప్రచారాలకు వెళ్ళొద్దండి, మీకు అది అవసరం లేదు. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో నేను ఉన్నాను. తప్పకుండా మీ ఏ ఒక్క హక్కు, మీ ఏ ఏ ఒక్క అభ్ర అభద్రతా భావం పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కలిసి మీ అన్ని విలువలు కాపాడుతూ ముస్లిం మైనార్టీల ఇంట్రెస్ట్ కలిసి నడుస్తాం, క్రిస్టియన్ మైనార్టీ ఇంట్రెస్ట్ కలిసి నడుస్తాం అని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. క్రిస్టియన్ క్రిస్టియన్ మైనార్టీస్ ముఖ్యంగా తెలియజేస్తున్నాం. చాలా మంది మీకు ఏం చెప్తున్నారంటే, నేను కూడా క్రిస్టియన్, నేను మీతో అంతా చేస్తాను. నేను సూటిగా అడుగుతున్నాను, క్రిస్టియన్ మైనార్టీస్ కోసం.